Jubilee Hills ఎన్నికల్లో భాగంగా చాలామంది ఎప్పుడెప్పుడు ఏ పార్టీ గెలుస్తా అని ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నాం. మనతో పాటు ఏదైతే ఓటర్లు, స్థానిక ఓటర్లు ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎన్నికలు రాబోతున్నాయి.
అవునండి.
మూడు ప్రధాన పార్టీలు కూడా పోటీలో ఉన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం.
ఓకే.
అందరూ కూడా ఎలక్షన్లో భాగంగా అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి పట్టం కట్టే అవకాశాలు కనబడతా ఉన్నాయంటారు?
ఇక్కడ పడ్డంగా మనిషి అంటే బీఆర్ఎస్ కండి. ఎందుకంటే మన మాగంటి గోపీనాథ్ గారు కదా, అందుబాటులో మనిషి, ప్రజలకు అందుబాటులో మనిషి. ప్రతి ఏ ఏ వచ్చిన కార్యక్రమం వచ్చినా సరే, ఏ మన డబుల్ బెడ్రూమ్ అయినా సరే, మొన్న డబుల్ బెడ్రూమ్ బాగా ఇచ్చాడండి. మరి మరి ప్లస్ అది కాకుండా ఈ మన పింఛన్లు అయినా సరే, మన షాదీ ముబారక్ అయినా సరే, ఎవరు రారంటే దగ్గర ఉండి ఇప్పించే ఆయన వ్యక్తి ఆయన మనిషి. ఆయన ఏమైనా చిన్న ఏదైనా సీసీ రోడ్లు అయినా, ఇక్కడ ఏమి ఇబ్బంది ఉన్నా ఈ కాలనీలో అయినా ఎక్కడైనా సరే అందుబాటులో మనిషి. వాళ్ళ డివిజన్లో ఉన్న ప్రతి మనిషికి పోయి ఏం ప్రాబ్లం ఉన్నా ప్రతి ప్రతి ఒక్కరు పిలిచి అది ఇట్లా కాదు ఇట్లా కాదు చేసే మనిషి ఆయన వ్యక్తి ఆయన వ్యక్తి.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపిస్తే ఇంకా మూడేళ్ల కాలం సమయం ఉంది, ఖచ్చితంగా మేము అ- అభివృద్ధి చేస్తాం ఖచ్చితంగా అని చెప్తా ఉన్నారు. నమ్మే అవకాశాలు ఉంటాయి ప్రజలు?
ఇప్పుడు కష్టంగా ఉందంటే ఇప్పుడు ఈయన గెలిచినా మీకు కష్టంగా ఎన్నో చే చేయగలుగుతారు కదా. మన ఇప్పుడు రూలింగ్ పార్టీతోని కొట్లాడి చేయగలుగుతాడు ఆయన సత్తాలకు ఉన్నది ఉన్నది. అటు ఇప్పుడు ఆయన మాత్రం లేని విషయం లే లేని విషయం కాదు కదా, చేయగలరు. వీళ్ళకి వీలు ఎమ్మెల్యే అయిన తర్వాత కంపల్సరీ అదే అదే ఉంటుంది, తెచ్చుకుంటాడు, ఫండ్ తెచ్చుకొని తెచ్చుకొని చేసుకు చేయగలుగుతాడు. ఎందుకంటే కనసమానం ఏంటంటే ఆయన ఒక గోపీనాథ్ అదే చనిపోయిన ఆయన, అదే కొంత బాధాకరం కదా విషయం కదా. ఉంటాయి ఇప్పుడు ఉంటాయి ఉంటాయి ఉంటాడు కదా, త్రీ ఇయర్స్ ఉంటాడు కదా. ఇంకా కొంత మనమే ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది ఎందుకు విషయం ఆలోచన.
అంటే మాగంటి సునీతకు రాజకీయపరమైనటువంటి అనుభవం లేదు, గెలిచే అవకాశం తక్కువ, డిపాజిట్లు కూడా రావని కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
అంటే సార్ ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు ఎక్స్పీరియన్స్ లేకున్నా ఎక్స్పీరియన్స్ చేసుకుని పోతున్నాడు. అది ఎంతమందో రాజకీయ నాయకులు ఉన్నారు, అందరూ ఎక్స్పీరియన్స్ ఉన్నారండి. అందరూ పుట్టి నుంచే రాజకీయం వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఏదో తడ పోతూ పోతుంటే వస్తుంటుంది రాజకీయం అది. కానీ అట్లా అనుకోవద్దు ఎప్పుడు విషయం. కానీ ప్రతి ఒక్కరు రాజకీయం అందరూ తెలియని విషయం కాదు. భర్తతో భర్తతోనే ఆమె ఇప్పుడు కార్యకర్త వచ్చినా అందరినీ చూసుకొని ఎట్లా ఎట్లా చేస్తున్నాని ఆ మాత్రం జ్ఞానం లేకపోయి ఉంటారా ఎవరన్నా? భర్తతో ఉంటుంది ఆమె, జ్ఞానం లేకుండా ప్రతి క్రాడగా వచ్చి ప్రతి డివిజన్లో వచ్చిన వాళ్ళు అమ్మ ఇక్కడ ఉన్న విషయాన్ని ప్రతి ఇంటికి వచ్చి ఆమె చాయ్ పెట్టించి అన్ని పెట్టించి టిఫిన్ తినిపించి అన్ని చేసి అన్ని చేసిన ఆమె ఆ మాత్రం తెలియకుండా ఉంటుందా? ఏ డివిజన్ ఎట్లా పరిస్థితి తెలియకుండా ఉంటుందా? అంటే
అంటే ప్రజలతోటి మమేకం అయితే మాగంటి సునీత అని మీరు చెప్తున్నారా?
డెఫినెట్లీ అండి. ఎందుకంటే నా భర్త కోల్పోయినందుకు ఆమె చాలా బాధాకరంగా ఉంటుంది. ఆమె ఇంకోటి అంటారు, నా నా భర్తను ఇంత ఇంత ఆదరిస్తున్నారు, ఇంత నా ఇంత ప్రేమ వస్తున్నారు, ఎందుకు నాకు నేను నేను ఆదరించొద్దని చెప్పి నా ముందుకు వస్తుంది ఆమె. చేయాలని ఆమె తపన ఉంటుంది కదా, తపన చేయముంటుంది విషయం ఉండదు అది.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ స్థానికుడు, లోకల్లో ఉంటాడు, అందరికి అందుబాటులో ఉంటాడు అని కూడా చెప్తా ఉన్నారు. నిజంగానే మరి ప్రజలంతా కాంగ్రెస్ పార్టీని చూసి కాకపోయినా నవీన్ యాదవ్ని చూసి ఓట్లేసే అవకాశాలు ఏమైనా ఉంటాయి?
ఇప్పుడు నా నవీన్ యాదవ్ బీసీ నాయకుడు, అతను కష్టపడే మనిషి, ఆయన కా విషయం అనుకుంటాను. ఆయన ఒక నిజం మనిషి. ఎందుకంటే ఇక్కడ విషయం వచ్చేవరకు ఏంటంటే ఇప్పుడు మాగంటి గోపినాథ్ చనిపోయినందుకు ఈ బై బైపోలు పడ్డది. బైపోలు ఇదివరకు ఆయన చేసిన మనిషే కదా.
ఇప్పుడు ఆయన చేయడం కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు దేవుడు ఆశిస్తారు, ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తుంటారు. కానీ ఈమె అవకాశం ఇస్తే బాగుంటుంది కదా. తర్వాత ఎందుకంటే ఈమె చనిపోయింది కదా, బాధాకరం ఉన్నది, వాళ్ళ భర్త కోల్పోయాను కదా, మనం చేయాలని మనం ఆమెకు తపన వచ్చినప్పుడు పోటీ ఉంటుంది కదా విషయం అది, అట్లా విషయం.
అంటే నవీన్ యాదవ్ మొన్న ర్యాలీ చేసినప్పుడు, నామినేషన్ ర్యాలీ చేసినప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున జనం సమూహం వచ్చిందంటూ కూడా చెప్తా ఉన్నారు. నిజంగానే మరి జనం సమూహం ఎక్కువ ఉంటే ఓట్లన్నీ కూడా ఆయనకే పడే అవకాశాలు ఉంటాయి కదా.
లేదండి, ఇప్పుడు ప్రతి విషయం అండి, ఇప్పుడు రాజకీయం అన్నప్పుడు ప్రతి ఒక్కరు నామినేషన్ అప్పుడు ప్రతి ఒక్కరు వస్తుంటారండి. ఇప్పుడు ఇక్కడ వచ్చి వస్తారు. ఇప్పుడు రూలింగ్ ఏ వచ్చినప్పుడు అందరూ అందరూ వస్తారండి. ఇప్పుడు మన రూల్ మేము బీఆర్ఎస్ రూలింగ్ మాకు వస్తారు, బీజేపీ రూలింగ్ ఉన్నప్పుడు అందరూ ప్రజలు వస్తూ వస్తున్నారు. ఎవరందరూ కదా రా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వస్తారు అతను దాంట్లో మద్దతు మద్దతు ఇస్తారు విషయం అది.
అంటే మాగంటి సునీతకి అసలు డిపాజిట్ డిపాజిట్సే రావని చెప్తా ఉన్నారు. అట్లా ఉంటుందా పరిస్థితులు ఈడ ఉంటాయా?
లేదండి, అటు విషయం అటు విషయం లేదండి, డిపార్ట్మెంట్ లేదంటే కంపల్సరీ మెజార్టీతో గెలుస్తానండి. ఎందుకంటే మీరే కొద్దిగా ఆలోచించండి. ఇప్పుడు ఇప్పుడు రెండు సార్లు మూడు సార్లు ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టింది ఆమె. హ్యాట్రిక్ కొట్టడం మా గానికి కొట్టిన ఎందుకు కొట్టిండు, ఎందుకు ఎందుకు వేసారు అలాంటి ఓట్లు, ఎందుకు ఘన విజయం ఎందుకు అయ్యిండు ఆయన? ప్రజలు మంచిగా మే చేస్తేనే అయింది కదా. ఈమెకు అవకాశం ఇస్తున్నారు, ఈమె చేయగలదా, ఈమె చేస్తా అని చెప్పి అందుబాటులో ఉంటుందని చెప్పని ఆలోచన ఉన్నది. ఒక ఆడ ఆడపడుచు కదా, ఆడపడుచు ఏమన్నా కనీసం కనికరం ఉంటుందని చెప్పి మన మనం ముందు అందుబాటులో ఉంటుందని చెప్పని ఆలోచన బట్టి ఉన్నారు.
మాగంటి సునీత ఓట్ల కోసమే ఏడుస్తుంది, ఓట్ల కోసమే నీళ్లు కన్నీళ్లు గారుస్తుంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు చెప్తా ఉన్నారు. నిజంగానే అలాంటి పరిస్థితులు ఉంటాయంటారా?
లేదండి, ఇప్పుడు భర్తని నువ్వు ఏదో చేసినా అని వాళ్ళ అన్న అన్నవారికి ఆమె ఏడ్చింది కదా. ఇప్పుడు భర్త కోల్పోయినా అంటే నువ్వు భర్తను నువ్వు కావాలని నువ్వు ఇది చేసినావు అది చేసినా అంటే ఆమె ఏడ్చుకుంటూ ఉంటుందని చెప్పు. నా భర్త నేను ఇంత ఇంత మంచిగా చేసి చేసుకుని వచ్చి నా భర్త మీద నిందలు వేస్తున్నావు అని చెప్పి బాధపడుతుంది, ఆమె ఏడ్చిన తప్ప ఏం లేదు కదా. ఇప్పుడు ఆమె ఆమె ఆ నింద ఎందుకు ఇవన్నీ ఆమె నిందిస్తారు, ఆమె ఏడ్చిన తప్ప ఏం లేదు. ఆమె అట్లా ఉద్దేశం లేదు, ఆమె గట్టిగా ఉంది. అటు వాళ్ళ మన టీఆర్ సపోర్ట్ ఫుల్ గట్టిగా ఉన్నది, వాళ్ళు సపోర్ట్ ఉంది, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నాడు మంచిగానే. ముందు ముందుకు వెళ్దామని ముందు ప్లాన్ చేస్తున్నాం.
అంటే కోటిన్నర నిధులు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఇచ్చాం, ప్రజలంతా మా వైపే ఉన్నారు, ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తాం జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు చెప్తా ఉన్నారు. మీరు ఏం చెప్తారు ఈ విషయం?
అంటే ఇప్పుడు ఉండాలండి, రూలింగ్ పార్టీ ఉంది, కంపల్సరీ డెవలప్మెంట్ చేస్తే విషయం కాదండి. ఇప్పుడు ఈ ఉన్నదండి కొద్దిగా మీరు ఏంటంటే విషయం కొద్దిగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉన్నది అవకాశం, అతనికి అవకాశం ఇవ్వాలి, ఇతనికి అవకాశం ఇవ్వాలి. ఇక పబ్లిక్ చేతు పబ్లిక్ ఉందండి అది. ఇక పబ్లిక్ దాన్ని బట్టి మేము గెలిచే అయితే మా అవకాశాలు అయితే మేము బీఆర్ఎస్కి ఉన్నాయండి. ఇక తర్వాత చెప్పలేము దాన్ని, ఎందుకంటే అది భగవంతు అది కంపల్సరీ. ఇప్పుడు మన పోటీ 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 ఉంటుంది, అది చెప్పలేము, మన చేతులు ఉండదు కదండి అది. అది ఎట్లా మనం గెలిచే
బీఆర్ఎస్ పార్టీ కనుక గెలిస్తే ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు ఉంటాయి?
నా ఏం చేయాలి, ముప్పై నలభై వేలు చేద్దాం సార్, అంతే, ముప్పై నలభై వేలు అంతే సార్.
నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీనే గెలుస్తుంది అన్న ఎట్లయినా కంపల్సరీ. ఎందుకంటే ఆయనకే ఎక్కువ ఓట్స్ వస్తాయని అనుసారం ఉంది, అన్ని జాగాల అదే నడుస్తున్నది. కాంగ్రెస్ది ఎవరు చెప్తలేరు ఏమో, ఎందుకంటే వాళ్ళు ఏం పని చేయలే, ఏం చేయలే. ఇప్పుడు వరకు రెండు సంవత్సరాల నుంచి ఒక్క పని కాలే.
మొన్ననే కోటి యాభై లక్షలు ఇచ్చిరట నియోజకవర్గానికి,
ఆ జేబులో పెట్టుకున్నారు కదా సార్, పబ్లిక్కి ఏమొచ్చినాయి?
పబ్లిక్ ఏమైనా వచ్చినా ఏం డెవలప్మెంట్ చేయలే, ఏం రోడ్ చేయలే, ఏది చేయలే. మీరు పోయి చూడండి సిటీలో ఇంకా ఎంత ట్రాఫిక్ పెరిగింది, ఎంత ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, మొత్తం క్రియేట్ అవుతున్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి. ఫస్ట్ మేము చెప్తుండే కాంగ్రెస్ వస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే జియో ఆర్ జీనోదో అని చెప్తారు. కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, జీనే దోకా సమస్య ఏం లేవు. అందరూ మోసపోతున్నారంటే బీదోళ్ళే మోసపోతున్నారు, పెద్దోళ్ళు పెద్దోళ్ళు జాగాలా ఉన్నారు. రియల్ ఎస్టేట్ మొత్తం
కంపెనీలు తేవడానికి రేవంత్ రెడ్డి దావోస్ పోతున్నాడు కదా, దావోస్ పోయి కంపెనీలు పట్టుకొని వచ్చినా పెట్టుబడులు తెచ్చినా అని చెప్తున్నాడు.
అన్న ఏమొచ్చినాయి అన్న? ఏం కంపెనీ రాలే, ఏం వచ్చినాయి చెప్పండి? ఎక్కడ వచ్చినాయి చూపెట్టండి. కేసీఆర్ ప్రభుత్వంలో కేటీఆర్ పోయి పెద్ద పెద్ద ఊర్లలో పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి పనులు పట్టుకొని వచ్చిండు. మొత్తం హైటెక్ సిటీ మొత్తం డెవలప్ చేసిండు. ఎన్ని పనులు ఉన్నాయి హైటెక్ సిటీలో? బయట నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు లో మనుషులు, ఇక్కడ ఉన్న వాళ్ళకి పని లేదు, అంతా ఘనం అయిపోయింది ఇక్కడ.
కేటీఆర్ పదేళ్ళు IT శాఖ మంత్రి కూడా ఏం చేయలేదు. ఇప్పుడు ఉన్నటువంటి శ్రీధర్ బాబే పెద్ద ఎత్తున ప్రణాళికలు చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా తొందరలో కంపెనీలు వస్తాయని చెప్తా ఉన్నారు.
ఎంత వస్తాయి సార్? ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు డెవలప్మెంట్ అవుతాయి? ఎన్ని ఎన్ని సంవత్సరాలలో అవుతాయి?
ఇంకా మూడేళ్ళు సమయం ఉంది కదా మాకంటున్నారు.
ఉంటే ఒక నెలలో అయిపోతుందా, రెండు నెలల్లో అయిపోతుందా? ఆయన పోవాలా, తేయాలా, చేయాలా, ఐదు సంవత్సరాలు వెళ్ళిపోతాయి అవి. ఆ ఐదు సంవత్సరాలలో ఏమవుతాయి చెప్పండి? ఇంకా మొత్తం మనుషులు చచ్చిపోతారు. ఇప్పటికే అప్పులు అయిపోయినారు, బీదోళ్ళు అయితే చచ్చిపోతున్నారు, పని లేకుండా, కారోబార్ లేకుండా, ఏం లేకుండా.
రేషన్ కార్డులు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు.
అన్న సన్న బియ్యం అవును కరెక్ట్ అన్న, ఇస్తురు, సన్న బియ్యం ఇస్తురు, అన్నీ చేస్తున్నారు.
ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తాం.
ఏం అవసరం? దొడ్డు బియ్యం కూడా తింటారు మనుషులు. సన్న బియ్యం తింటేనే బతుకుతారని ఏం లేదు కదా, సన్న బియ్యం కూడా తింటే బతుకుతారు. కానీ మనుషులకి ఏం కావాలా? పైసలు ముఖ్యం ఉన్నాయి.
అవును.
సంపాదిస్తే పిల్లలకి ఫీజులు కడతారు, ఇల్లు నడుస్తుంది, అన్నీ నడుస్తాయి కదా. అవి లేకుండా ఏం చేస్తారు చెప్పండి?
గతంలో బస్తీ దవాఖానాలను తీసుకొచ్చారు బస్తీల్లో, అవన్నీ ఇప్పుడు మంచిగా నడుస్తున్నాయా?
అవును,
వైద్య సేవలు అందుతున్నాయి పేదలకు?
బస్తీ దవాఖానాలు ఉన్నాయి, కానీ ఎంబీబీఎస్ డాక్టర్లు లేవు అందులో. ఏ ఎక్కడ పోయి చూపెట్టాలా? ఎప్పుడు పోయినా కానీ డాక్టర్లు లేవరు అంటారు, ఏదో ఒకటి లేదంటారు, ఇంజక్షన్ లేవు అంటారు, టాబ్లెట్స్ లేవు అంటారు, బయటికి రాసి ఇస్తారు. ఏం లాభం బస్తీ దవాఖానా ఉండి కూడా?
పేదలకు ఇబ్బందే కదా ఇట్లా.
చాలా ఇబ్బంది అవుతాయి కదా. ఇప్పుడు ఎమర్జెన్సీ ఉంటే బస్తీలో తీసుకొని వస్తాం, ఉన్నవాళ్ళు తీసుకోపోతారు, పెద్ద పెద్ద హాస్పిటళ్ళకి ఎక్కడైనా తీసుకోపోతారు.
అవును.
బీదోళ్ళు ఎక్కడ తీసుకోపోవాలా? వాళ్ళు ఒక్కసారి తింటే రెండు సార్లు తిన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెట్టుకోవాలా పైసలు? చాలా ఇబ్బంది అవుతాయి కదా, ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్తున్నా కదా, దండలు పెట్టి చెప్తున్నాం, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు వద్దు, మాకు బీఆర్ఎస్ పార్టీయే కావాలా. అదే మంచిగా ఉంది, అన్నీ నడుస్తున్నాయి, మంచిగా పనులు నడుస్తున్నాయి. చిన్న చిన్న మనుషులు కూడా ఎక్కడైనా పోయి పైసలు సంపాదించుకొని వచ్చి ఇల్లు నడిపించుకుంటున్నారు, అన్నీ చేపించుకుంటున్నారు.